Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఏడవ వచనము. ఇశ్రాయేలీయులకు విరోధముగా శత్రువులు బయలుదేరి వచ్చినప్పుడు వారు తమ సమీపములోని ఇతర దేశములు సహాయపడునా అని ఆశతో ఎదురుచూచిరి. తూర్పులోని ఐగుప్తు నుండి సహాయము రాలేదు. పడమర నుండి ఎవరైనా రౌద్రులు పంపురా అని ఎదురు చూచిరి, కానీ సహాయము రాలేదు. మనము చూడవలసిన దిక్కు తూర్పు కాదు, పడమర కాదు, దక్షిణము కాదు, ఉత్తరము కాదు. అలాగైతే మనము ఏ దిక్కున చూడవలెను? రాజగు దావీదు ఇలాగు చెప్పుచున్నాడు: కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. మనకు సహాయము పంపుచున్న మన ప్రియ ప్రభువు కొద్ది మందితోనైనను జయమిచ్చుటకు సమర్థుడు. ఇశ్రాయేలీయులకు విరోధముగా సముద్ర తీరమందలి ఇసుక వలె మిద్యానీయులు వచ్చినప్పుడు గిద్యోను నలుదిక్కుల సహాయము కోరలేదు. ఆకాశము వైపు చూచి ప్రభువు మీదే ఆనుకొనెను. ప్రభువు అతనికి తోడై ఉండెను కనుక మూడు వందల మందితోని మిద్యానీయుల దండును గిద్యోను ఓడించెను. నేడు మనము కూడా పలు రకమైన సమస్యలతో ఉండవచ్చు. ఎవరు నన్ను ఈ సమస్య నుండి విడిపించెదరు? ఎవరి సహాయము కోరుకోవలను? ఎవరి వద్ద అప్పు అడగవలను? ఏ అధికారిని వెళ్ళి చూడవలనని మీరు దిగులు చెందనవసరం లేదు. ప్రభు మీకు నేడు ఒక వాగ్దానము ఇచ్చి ఉన్నాడు. తూర్పు నుండి పడమటి నుండి మరియు అరణ్యము నుండి మీకు జయము కలుగదు. ప్రభు వలన మాత్రమే మీకు జయము కలుగును. కావున మన ప్రతి ఒక్క భారమును ప్రభు మీద వేద్దాము. అప్పుడు ఆయన మనకు విజయాన్ని దయచేస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.